అందరికీ నమస్కారం. 2025 నూతన సంవత్సరంలోకి అడుగిడిన తర్వాత మనకు వచ్చేటువంటి పెద్ద పండుగల్లో మరియు ముఖ్యమైనటువంటి పండుగల్లో సంక్రాంతి మొదటిది. ఈ సంక్రాంతి అనేటువంటిది 3 రోజుల పండుగ. మొదటి రోజు భోగి అని, రెండవ రోజు సంక్రాంతి అని, మూడవ రోజు కనుమ అనేటువంటిది 3 రోజుల పండుగగా చేస్తూ ఉంటాము. అయితే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత జరిగేటువంటి లేదా వచ్చేటువంటి మొట్టమొదటి పండుగగా మనము ఈ సంక్రాంతిని చెప్తూ ఉన్నాము. సంక్రాంతి అనగానే మనందరికీ బాగా గుర్తొచ్చేటువంటిది ముగ్గులు, తర్వాత భోగి పళ్ళు, తర్వాత వివిధ రకాలైనటువంటి నోములు, పశువులకు సంబంధించిన పండగ అయినటువంటి కనుమను మనం చెప్తూ ఉన్నాము. అయితే మొదటి రోజు పండగ అయినటువంటి భోగి పండుగ రోజే మనం పళ్ళు చిన్నపిల్లలకి పోస్తూ ఉంటాం కాబట్టి ఈ భోగి పళ్ళు అనేటువంటిది భోగి రోజు పోస్తూ ఉన్నాం కాబట్టి భోగి పళ్ళు అనేటువంటిది మనం ముఖ్యంగా చెప్తూ ఉన్నాం. అయితే మరి ఈ భోగి పళ్ళు ఏ విధంగా పోసుకోవాలి, ఎవరికి పోయాలి, ఎలా పోయాలి, ఏ సమయంలో పోయాలి అనేటువంటి దాని మీద మీకు నేను ఒక చిన్న వీడియో ఒకటి ప్రజెంట్ చేయబోతున్నాను. అయితే ఈ భోగి పళ్ళ రోజు ఉదయంనే చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ శుభ్రంగా తలంటి స్నానము, నలుగు పెట్టి తలంటి స్నానం అనేటువంటిది చేయించాలి. ఆ స్నానం చేయించేటప్పుడే ఆ వేడి నీళ్ళల్లోనే కాసిన్ని నువ్వులు, తర్వాత రేగుపళ్ళు కూడా వేసేసి చక్కగా ఆ వేడి నీళ్ళతోని మనము నువ్వుల నూనెను బాగా మర్దన చేసేసి శుభ్రంగా స్నానం అనేటువంటిది వేడి నీళ్ళతో చేయిస్తూ ఉంటాం. ఆ తర్వాత కొత్త బట్టలు అనేటువంటివి కట్టేసి ఉదయము పిండి వంటలతో చక్కగా భోజనం అది చేసుకున్న తర్వాత సాయంత్రం వేళ చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆడపిల్లల మగపిల్లలు అనేటువంటి వాళ్ళు కాదు, 12 సంవత్సరాల లోపు లేదా రజస్వల పూర్వం వరకు ఆడపిల్లలకి మనం ఈ భోగిపళ్ళు అనేటువంటిది పోసుకోవచ్చు. ఈ భోగిపళ్ళు మరి ఎప్పుడు పోయాలి? సాయంత్రం వేళ సూర్యాస్తమయానికి కొద్దిగా ముందుగా ఈ భోగిపళ్ళు అనేటువంటిది పోసుకోవాలి. అయితే ఈ భోగిపళ్ళలో మనం ముఖ్యంగా ఏమేం వాడుతూ ఉన్నాం? ఈ భోగిపళ్ళ కోసం చాలామంది బియ్యం కానీ లేదా పసుపుతో ఉండేటువంటి అక్షతలను కానీ మనం వేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క బంతి పూలను కానీ లేదా మీకు లభ్యమైనటువంటి ఏ రకమైనటువంటి పూలనైనా వేసుకోండి. అదేవిధంగా నువ్వుల్ని తీసుకోండి. తెల్ల నువ్వులు ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం. అదేవిధంగా రేగుపళ్ళు అనేటువంటివి నారాయణ స్వరూపమైనటువంటి నారాయణుడికి ఇష్టమైనటువంటి పళ్ళు కింద రేగుపళ్ళు అని చెప్తూ ఉన్నాం. కాబట్టి రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, మీకు ఏ రకమైనటువంటి పువ్వులు లభ్యమైతే ఆ రకమైనటువంటి పువ్వుల్ని తీసుకోండి.
ఆ తర్వాత చక్కగా ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెం లోపల కాస్త పసుపును వేయండి. అదేవిధంగా కాస్త కుంకుమను కూడా వేసుకోండి. ఆ తర్వాత మీ ఇంటి ఆచారాన్ని బట్టి అయితే కొత్త బియ్యము లేదా పసుపు కలిపినటువంటి అక్షతలనైనా మీరు వేసుకోండి. ఎంత క్వాంటిటీ అనేటువంటిది మీకు వచ్చేటువంటి బంధుమిత్రుల్ని ఆధారంగా చేసుకొని మీరు పెట్టుకోండి. అదేవిధంగా కాస్త నువ్వుల్ని దానిలో కలపండి. చక్కగా రేగు పళ్ళను కూడా వేయండి. తర్వాత చిల్లర కాయిన్స్ ఏవైనా ఉంటే ఆ చిల్లర కాయిన్స్ వేయండి. ఎక్కువ శాతం చిల్లరనే మనం వాడుతూ ఉంటాము. అంతేకాకుండా ఈ కాలంలో ఎక్కువగా మనకు బంతి పూలు వస్తుంటాయి కాబట్టి ఆ బంతి రేకుల్ని వాడండి. లేదా చేమంతులు ఉంటే చేమంతులు, గులాబీలు ఉంటే గులాబీలు, ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వుల యొక్క రేకుల్ని వేయండి. చెరకు దొరికే ప్రాంతంలో అయితే మీరు చెరకు ముక్కలను కూడా చక్కగా వేసుకోండి. ఈ విధంగా మనకి రేగుపళ్ళు పోయడానికి వీలుగా మెటీరియల్ అనేటువంటిది రెడీ చేసుకున్న తర్వాత చక్కగా సాయం సంధ్యా వేళ చక్కగా దీపారాధన అనేటువంటిది దేవుడి దగ్గర చేసుకోండి. అదేవిధంగా అరటి పళ్ళు లేదా ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళును నివేదన చేసుకున్న తర్వాత పేరెంటాళ్ల కోసం అనేటువంటిది వెయిట్ చేయకుండా సూర్యాస్తమయానికి ముందుగా మనం ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవాలి. కాబట్టి ఏ పని చేసినా మొదట మనము స్వామివారికి సమర్పిస్తూ ఉంటాము. కాబట్టి చిన్నపిల్లలకు ఉండేటువంటి దృష్టి దోషం పోవడం కోసమే ఈ భోగి పళ్ళు లేదా రేగుపళ్ళు పోయడం అనేటువంటిది చేస్తూ ఉన్నాం. కాబట్టి చక్కగా ముందుగా రెండు చేతుల్లో ఈ యొక్క పైసలతో కూడి ఉన్నటువంటి ఈ యొక్క రేగు పళ్ళతో తయారు చేసుకున్నటువంటి ఈ భోగి పళ్ళను తీసుకోండి. భోగి పళ్ళను తీసుకొని ఏదైనా మనం స్వామివారికి మొదట ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ నాకు కృష్ణ పరమాత్మ తర్వాత రుక్మిణీదేవి ఉన్నటువంటి విగ్రహం ఉంది కాబట్టి నేను చక్కగా సవ్య దిశలో 3 సార్లు ఈ మాదిరిగా తిప్పండి. ఆ తర్వాత అపసవ్య దిశలో కూడా 3 మార్లు తిప్పిన తర్వాత స్వామి యొక్క పాదాల వద్ద ఈ అక్షతల్ని, పువ్వుల్ని, తర్వాత ఈ యొక్క బంతి రేకులు వీటన్నిటిని వేయండి. అదేవిధంగా అన్ని దేవతామూర్తులకు కూడా 3 మార్లు కుడి ప్రక్కన, తర్వాత 3 మార్లు ఎడమ పక్కన తిప్పేసేసి ఈ విధంగా మీరు వేసుకున్న తర్వాత చక్కగా పిల్లలకి హారతి అనేటువంటిది ఇవ్వండి. ఈ హారతి అనేటువంటిది కూడా మనకు దృష్టి దోషాన్ని పోగొడుతుంది కాబట్టి ఈ యొక్క హారతిని చక్కగా ఇచ్చుకోండి. ఆ హారతి అనేటువంటిది ఇచ్చేసి తర్వాత చిన్న పిల్లలకు కానీ లేదా వచ్చినటువంటి ముత్తైదువులకు కానీ చక్కగా పండు, ఆకు, వక్క, తర్వాత తాంబూలము, చిన్న పిల్లలకైతే చక్కగా ఈ మాదిరిగా చాక్లెట్లు అనేటువంటివి ఇవ్వండి. మరి ఇవన్నీ చేసిన తర్వాత మరి ఏ దిక్కుకు మనం కూర్చోబెట్టి ఈ పని చేసుకోవాలి.
అయితే ఫస్ట్ స్వామివారికి పోసిన తర్వాత మన పిల్లలకు పళ్ళు పోసుకోండి. తూర్పు ముఖంగా పిల్లల్ని చక్కగా కూర్చోబెట్టండి. అయితే ఒక టేబుల్ లాంటిది ఉంటే టేబుల్ మీద అరేంజ్ చేసుకోండి. లేదు అని అంటే ఒక దుప్పటి, చక్కటి దుప్పటి పరచండి. ఆ దుప్పటి మీద పిల్లలందరినీ కూర్చోబెట్టండి. చక్కగా బొట్టు పెట్టండి. కాళ్ళకు ఆడపిల్లలకైతే చక్కగా పసుపు పోయండి. తర్వాత పువ్వులు పెట్టండి. గంధం పెట్టిన తర్వాత మొదట తల్లి అనేటువంటిది, తర్వాత ఇంట్లో ఉండేటువంటి నానమ్మ కానీ, అమ్మమ్మ కానీ, తాతయ్యలు కానీ, బాబాయిలు కానీ, పిన్నులు కానీ, లేదా అత్తయ్యలు, మామయ్యలు, పెద్దవాళ్ళు, పెళ్ళైనటువంటి అక్కలు, బావలు, వీళ్ళందరితో కూడా చక్కగా పళ్ళు పోయించేసి తర్వాత హారతి అనేటువంటిది ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత ఈ యొక్క పిల్లలు ఎవరైనా ఈ రేగు పళ్ళను తినే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పోసినటువంటివి కాయిన్స్ తీసుకునే ప్రయత్నం చేసుకుంటారు. కాబట్టి అవి ఏవి తీసుకోనివ్వకండి. చక్కగా ఒక బట్టతో కానీ లేదా నీట్గా వాటిని చీపురుతో ఊడ్చకుండా చక్కగా ఎత్తేసి ఓ పక్కకు పెట్టేసుకొని పారుతున్నటువంటి నీళ్ళల్లో ఈ యొక్క వీటన్నిటిని కలపండి. చిల్లర కాయిన్స్ ఏవైతే ఉంటాయో ఆ చిల్లర కాయిన్స్ని పేదవాళ్ళకి ఎవరికైనా పంచేటువంటి ప్రయత్నం చేయండి. వీటితో పాటు కొన్ని డబ్బును కూడా వాళ్ళకి ఇచ్చేసేసినట్లయితే మన పిల్లలకు ఉండేటువంటి దృష్టి దోషం అనేటువంటిది పోతుంది. రేగుపళ్ళు అనేటువంటిది నారాయణ స్వరూపము కాబట్టి బదరీనారాయణుడు అనేటువంటిది మనము విష్ణుమూర్తిని చెప్తూ ఉన్నాం. కాబట్టి ఈ భోగి పళ్ళను, రేగు పళ్ళను చక్కగా మీ పిల్లలందరికీ పోయండి. తర్వాత ఒకవేళ పారుతున్నటువంటి నీళ్లు లేవు, లేదా నదులు లేవు, లేదా కాలువలు లేవు అన్నట్లయితే వాటన్నిటిని ఎవరూ తొక్కనటువంటి చెట్టుల ఏదో మొదట్లో కనుక వేసేసి వాటిని ఉంచండి. ఇదంతా కూడా మనం చేసేటువంటి పనిలో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటి అని అంటే దృష్టి తీసేయడము. మన పిల్లలకి ఏ దృష్టి అనేటువంటిది రాకుండా ఉండడం కోసం చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత పేరంటం అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ రాత్రిపూట ఎర్ర నీళ్లతో కూడా దిష్టి తీసినట్లయితే చంటి పిల్లలు శుభ్రంగా నిద్రపోతూ ఉంటారు. కాబట్టి చంటి బిడ్డలకు ఈ యొక్క పళ్ళు పోసేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో వాటిల్లో పడకుండా జాగ్రత్తగా పళ్ళు అనేటువంటిది పోయండి. ముందస్తుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.